హాయ్ అండి, తోటకూర ఇగురు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ తోటకూర ఇగురు రైస్లేకైనా చపాతీలకైనా చాలా బాగుంటుందండి. వారానికి రెండు సార్లు కానీ తింటే ఆకుకూరలు కంటి చూపుకి మంచిది. ఒకసారి ఇలా ట్రై చేయండి. దానికోసం ముందు ఒక కళాయి పెట్టుకొని కళాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కినాక తాలింపు గింజలు వేసుకొని, రెండు ఎండుమిర్చి, కొంచెం ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాక కొంచెం దాంట్లో అల్లం పేస్టు, పసుపు కూడా వేసుకొని పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేసుకొని, ఫ్రై అయినాక మనం ముందే ఆకు ఒక తోటకూర కట్ట తీసుకొని సన్నగా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకొని ఉన్న పక్కన పెట్టుకున్నది అందులో వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని రుచికి సరిపోయినంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకొని ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టుకుంటే వాటర్ ఏమి వేయకుండా ఆ వాటర్ తోటి బాగా మగ్గుద్ది. తోటకూర బాగా మగ్గినాక మూత తీసుకొని మళ్ళీ కలుపుకొని ఒక రెండు మూడు టమోటాలు కూడా సన్నగా కట్ చేసి అందులో వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం రుచికి సరిపోయినంత కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే టమాటాలు బాగా మెత్తగా ఉడికినాక లాస్ట్లో కొంచెము కొత్తిమీర వేసుకుంటే అంతే, మన తోటకూర ఇగురు రెడీ. వీడియో కానీ నచ్చితే subscribe. Thank you for watching.